నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇది ఒక డేంజర్ బిల్లే అనుకోవాలి కూటమి ప్రభుత్వానికి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం, I mean especially TDP government చేసినటువంటి తప్పులు ఏంటంటే, గతంలో ycp గవర్నమెంట్ చేసినటువంటి తప్పులే ఇప్పుడు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి మొదటి 2 సంవత్సరాలు వదిలేసిన కోవిడ్ ఎఫెక్ట్ వల్ల 3, 4, 3 థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో కార్యకర్తలను పట్టించుకున్న దాఖలాలు లేవు. అందువల్ల తీవ్ర వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డి 11కి దిగిపోయాడు. ఇదే తప్పు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో గవర్నమెంట్ ఫామ్ అయ్యి 3 నెలలు దాటింది. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఎలాంటి ఎంకరేజ్మెంట్ లేదు. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఇష్టానుసారంగా ఉన్నారు. ఇదే పరిస్థితి కనుక కొనసాగినట్లయితే, కార్యకర్తలు పట్టించుకోకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డిగా అయిన పరిస్థితి అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ సీఎం చేయాలి.